హాయ్ అండి, welcome to my channel Menatha chethi Vanta.
Hi అండి, ఇవాళ మన ఛానల్లో సేమియా మామిడికాయ పులిహోర చేస్తాం.
అత్త, సేమియా పులిహోర చేస్తున్నావా?
అవును చిన్ని, సేమియా పులిహోర చేస్తాను చూడు.
సరే, అయితే ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే, ఓకే. చిన్ని, సేమియా పులిహోరకు సంబంధించి చెప్తున్నాను.
సరే అత్త.
పావు కేజీ సేమియా, ఒక కప్పు, ఒక మీడియం సైజు మామిడికాయ. అంటే పచ్చిది తీసుకుంటే బాగుంటుంది, ముగ్గింది వేసుకుంటే బాగోదు. పచ్చిగా ఉన్న తీసుకోవాలి, మీడియం సైజు తీసుకోవాలి. ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను ఆవాలు, 2 స్పూన్లు పచ్చెనపప్పు, కొన్ని గుళ్ళు 2 స్పూన్లు. జీడిపప్పు కావాలంటే వేసుకోవచ్చు, మీ ఆప్షన్ అది. కొంచెం కరివేపాకు, 5 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, పసుపు, చిటికెడు పసుపు, సాల్ట్ తగినంత, కొంచెం చిటికెడు ఇంగువ.
సరే అత్త, ఇవేనా కావాల్సినవి అయితే?
ఇవన్నీ పులిహోరకు కావాల్సినవి. ఇప్పుడు ఇవన్నీ మనం తయారు చేసి చూపిద్దాం.
సరే అత్త.
చిన్ని వాటర్ పెట్టాను. మనం రైస్కి ఎలా పెట్టుకుంటాం వాటరు అలాగే పెట్టుకోవాలి.
సరే అత్త. అంటే ముందు వాటర్ బాయిల్ అవ్వాలా?
వాటర్ బాయిల్ కొంచెం పసుపు వేసుకుంటాం
సరే అత్త.
ఇందులో. ఏంటంటే పసుపు ఎందుకంటే, పసుపు ఏంటంటే కలర్ రానాకి.
ఇందులోనే వేసుకోవాలా? సరే అత్త.
తగ్గట్టు కూడా సాల్ట్ వేసుకోవాలి.
ఈ వాటర్లోనే వేసుకోవాలా అత్త ఇంకా?
అంటే వాటర్లో వేసుకుంటే సేమియాకి బాగా పడుతుంది.
సరే అత్త.
అది సాల్ట్ టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చు. బాగా మరిగాక అప్పుడు మనం సేమియా వేసుకుందాం. అందాక మరగబెడుతున్నాం.
సరే అత్త.
చిన్ని ఆయిల్ వేసుకుని మామిడికాయ బాగా మగ్గబెడతాను.
సరే అత్త.
ఏంటంటే ఇలా ఉడకబెడితే మన చింతపండు పులిహోరలాగా టేస్ట్ వస్తుంది. మామిడికాయ చింతపండు మనం ఎలా ఉడకబెట్టుకుంటాం అదే టేస్టు అలాగే ఉంటుంది. ఏంటంటే మనం మామిడికాయతో చేసుకుంటున్నాం.
సరే అత్త.
చింతపండు ఎలా తయారైందో అలా తయారు చేసుకోవాలి మామిడికాయని.
ఎంతసేపు మరగపెట్టాలి అత్త?
బాగా మగ్గే వరకు బాగా ఉడికిపోవాలి శుభ్రంగానే. బాగా బాగా ఉడికాక అప్పుడు ఇది పక్క తీసి పెట్టుకుని
సరే అత్త.
మనం పోపు తయారు చేసుకుందాం.
సరే అత్త.
చిన్ని, ఇంకా చూడు ఎలా అయిపోయిందా. ఇప్పుడు ఇందులో ఇందాక మనం సేమియాలు వేసుకున్నాం కదా కొంచెం పసుపు, ఇప్పుడు ఇందులో కొంచెం వేస్తానే.
సరే అత్త.
ఇంగు వేస్తున్నాను కొంచెం.
సరే అత్త.
ఇది బాగా వేగిపోయింది. ఇది పక్కకు తీసుకుని మనం పోపు తయారు చేసుకుందాం.
సరే అత్త. సరే అత్త.
ఇప్పుడు సేమియా వేస్తున్నాను. కొంచెం రైస్ ఉడికినట్టే ఉడకనివ్వాలి. ఇది వార్చుకోవాలి ఇది.
సరే అత్త. అత్త, ఉడికిందా?
కొంచెం ఇలా పట్టుకుంటే తెలుస్తుంది.
సరే.
ఏంటంటే కొంచెం ముద్ద అయిందంటే కదా బాగోదు. కొంచెం లైట్గా పలుగ్గా ఉండగా తీసుకోవాలి.
అంటే సేమ్ పులిహోరకి సేమ్ ఎలా రైస్ పలుగ్గా తీసుకుంటామో కొంచెం లైట్గా పలుకు ఉండాలి.
పలుకు ఉండాలి. ఇలా
బాగా లేకపోతే ముద్దగా అయిపోద్దా? సరే అత్త.
నేను చూపిస్తాను కదా, చూడు.
సరే అత్త.
కొంచెం తెలియని వాళ్ళకి ఇలా పట్టుకున్నా చూసుకోవచ్చు. ఇలా చూసుకుంటే చిన్ని చూడే.
అత్త, సేమియా ఉడిపోయిందా?
ఉడికిపోయింది చూడు చిన్ని. ఇంకో రైస్ ఇలా పట్టుకుంటే అదిగో ఇలా ఉండగా తీసుకుంటే ఎందుకంటే మగ్గిపోద్ది. బాగా ముద్ద అయిపోయింది అనుకో పులిహోర విడదు.
సరే.
కట్టేస్తున్నాను.
ఇప్పుడు ఇది స్ట్రెయిన్ చేసేస్తావా?
కొంచెం వాటర్ వంపేసేసి కొంచెం వాటర్, కూల్ వాటర్ వేసుకుని వాష్ చేసుకుంటే ఉండి.
సరే. సరే.
ఏంటంటే కూల్ వాటర్ ఎందుకు వేసుకుంటామంటే మనకి అంటుకోదు.
సరే.
లూజ్కి వాటర్ అంతా పంపేసాం కదా. ఇప్పుడు చూడు మామూలు వాటర్ వేసి మళ్ళీ అందులో ఐస్ వేస్తున్నాను. ఏంటంటే ఐస్ వేస్తే
ఎందుకు ఇలా వేస్తున్నావు అత్త? వాచ్ ఉన్న కూడా?
ఎందుకంటే ముద్దగా అంటుకుంటుంది. అదే మనం విడివిడిగా విడివిడిగా ఉండాలంటే కొంచెం కూల్ వాటర్ వేసుకుని తీసుకుని మళ్ళీ వడకెట్టుకుంటే ఇంకో ఇప్పుడు ఇలా వస్తుంది. ఇలా విడిగా ఉంటాయి అన్నమాట.
ముద్ద అవ్వకుండా.
ముద్ద అవ్వకుండా పొడి పొడిగా పొడి పొడిగా ఉంటుంది. చేతికి అంటుకోకుండా పొడిగా ఉంటుంది అది.
సరే అత్త.
ఇప్పుడు ఈ వాటర్ మళ్ళీ పంపేసుకోవాలి.
సరే అత్త.
చిన్ని, ఇదిగో మనం ఇది తీసుకున్నాం చూడు. ఇప్పుడు వార్చుకుని తీసుకున్నదే కొంచెం చల్లారి పెట్టుకుందాం.
ఇది
ఇప్పుడు ఏం చేస్తున్నావు అత్త?
అల్లం, కొంచెం అల్లం చితక్కొడుతున్నాను. కొన్ని ఆవాలు కూడా, ఆవపిండికి కొంచెం ఆవాలు కూడా వేసుకుని కచ్చపచ్చగా దంచుతున్నాను.
అంటే ఆవ పెడుతున్నావా?
ఆవ పెడితే బాగుంటుందని.
సరే అత్త.
చిన్ని పోపు పెట్టుకుంటున్నాం.
సరే అత్త.
కొంచెం వేరుశనగ గుళ్ళు వేసుకుంటున్నాను.
ఫస్ట్ వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి అత్త.
ఇది కొంచెం వేగాక శనగపప్పు, మినపప్పు వేస్తున్నాను. కొంచెం ఆవాలు మనం దంచుకున్నాం కదా, అల్లం వేసుకుని కొన్ని ఇప్పుడు వేస్తున్నాను.
సరే అత్త. మరి ఆవు పిండి ఇందులో వేయరా? అది ఆవాలు, అల్లం దంచావు కదా.
అది వేస్తాను కొంచెం వేగాక. ఇవన్నీ వేగాక దింపేటప్పుడు వేసి తీస్తాను. ఇవి కొంచెం వేగాక అప్పుడు పచ్చిమిర్చి. ఇవి వేగిపోతున్నాయి ఇప్పుడు. పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇందాక ఎండుమిర్చి మర్చిపోయాను. ఎండుమిర్చి చెప్తున్నా. రెండు, నాలుగు ఎండుమిర్చి వేసుకుంటున్నాను నేను. ఇవి మాడిపోతున్నాయి కొంచెం పైగా. ఇప్పుడు కరివేపాకు, జీడిపప్పు లాస్ట్ చేస్తాను. ఎందుకంటే బేగ మాడిపోతుంది కదా జీడిపప్పు. మీకు లాస్ట్ చేస్తాను.
సరే.
ఇప్పుడు కొంచెం ఇది అల్లమని ఆవాలు దంచాం కదా, అవి వేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగాక చిన్ని వేగిపోయింది కదా, ఇప్పుడు మామిడికాయ మనం ఉడకబెట్టుకున్నాం కదా, అది వేస్తున్నాను.
సరే.
ఇది కొంచెం వేపుకుని తీసుకుని పోపు కలిపేసుకోవచ్చు.
చిన్ని కొంచెం ఆయిల్ వేస్తున్నాను సేమియాకి.
సేమియా చల్లారిన తర్వాత వేయాలత్త?
కొంచెం చల్లారాక కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు పోపు వేస్తున్నాను. బాగా కలుపుకుంటే ఇదేంటంటే బాగా పులిస్తే బాగుంటుంది. కలుపుకున్న తర్వాత మామిడికాయ కదా, కొంచెం కలుపుకున్న తర్వాత ఒక గంట పోయాక తింటే టేస్ట్ బాగుంటుంది.
సరే. ఇది ఈజీగా దేవుడికి ప్రసాదాల్లా కూడా చేసుకోవచ్చు కదా?
దేవుడికి నైవేద్యం పెట్టుకోవచ్చు.
టిఫిన్స్ లాగా.
మనం ఇంట్లో కూడా తిన్నా కూడా చేసుకోవచ్చు, దేవుడికి నైవేద్యం కూడా పెట్టచ్చు. చిన్ని సేమియా మామిడికాయ పులిహోర తయారైంది. టేస్ట్ చూసి చెప్తాం.
సరే. బాగుంది అత్త.
ఎలా ఉంది?
బాగుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా ఇది?
అలా ఈజీగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. మామిడికాయ పులుపు అది పుల్ల పుల్లగా బాగుంటుంది.
బాగుంది. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేయండి సేమియా పులిహోర, చాలా బాగుంది. Thanks for watching. మా ఛానల్ లైక్ చేయండి. ఇక్కడ ఆఫ్ చేయండి.